జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి స్వామి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో మనము సకామ కర్మ అనేది ఎందుకు చేయకూడదో, ఎందుకంటే కర్మ అనేది ఎలా చేయాలో, సక్తత లేకుండా ఎలా చేయాలో భగవానుడు వివరించడం అనేది చెప్పుకున్నాం. అలానే ఈ సకామ కర్మ ఎంత నికృష్టమో చెప్తూ, దూరేణ హెవరం కర్మ బుద్ధియోగా ధనంజయ బుద్ధౌ శరణమన్విచ్చ కృపణాః ఫలహేతవః. అర్జున, సమత్వ బుద్ధియుక్తమగు కర్మయోగమున కామ్యకర్మలెంతయో నికృష్టము. కాబట్టి నీవు సమబుద్ధినే ఆశ్రయింపము. పలాస కలిగిన వారు దీనులు అన్నారు. అంటే సమత్వ బుద్ధియుక్తమైనటువంటి ఈ కర్మయోగమునందు ఒకే భావనతో మనసు నిలుపుకుంటూ సక్తత లేకుండా చేయబడేటువంటి కర్మయోగమునందు కామ్యకర్మలు చాలా నికృష్టమైనవి. అంటే కోరికతో కర్మాచరణ చేయటం, ఫలితమును ఆశించి కర్మాచరణ చేయటం అనేది చాలా హీనమైనటువంటి స్థితి. ఎందుకు అంటే పలాస కలిగిన వారు, ఫలితమును ఆశించి కర్మాచరణ చేసేవారు ఎప్పుడూ కూడా దీన స్వభావంతో ఉంటారు. ఎందుకంటే ఎప్పుడూ ఫలితము మీదే ఆశ పెట్టుకుని ఉంటారు కనుక ఆ విధంగా వస్తుందో లేదో అనేటువంటి దిగులుతోటి, అలానే ఫలితం వచ్చిన తర్వాత అది వ్యతిరేక ఫలము కనుక వస్తే ఆ వ్యతిరేక ఫలాన్ని అనుభవించలేక దుఃఖాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నా ఈ కామ్యకర్మలు అంటే ఫలితమును ఆశించ చేయబడే కర్మల వల్ల వచ్చేది దీనత్వమే అవుతుంది. కనుక ఎక్కడా కూడా ఆనందం అనేది లేదు. ఈ కామ్యకర్మల వల్ల ఆనందాన్ని పొందలేము. కనుక ఆనందము అనేది పొందాలి అంటే అది యోగం వల్లే సిద్ధిస్తుంది. యోగము అంటే అది కర్మ చేస్తూ కూడా కర్మను యోగంగా మార్చుకోవడం ద్వారా మాత్రమే ఆనందాన్ని అనుభవించగలుగుతాము. సమత్వ బుద్ధితో కూడి కర్మాచరణ చేస్తూ సక్తతను విడిచి ఫలితాన్ని పరమాత్మకు అర్పణ చేస్తూ ఎప్పుడైతే మనము కర్మాచరణ చేస్తూ ఉంటామో తద్వారా మనకెప్పుడూ కూడా తృప్తి మిగులుతుంది, ఆనందమే కలుగుతుంది. ఆ విధంగా కాకుండా సక్తతతో ఉంటూ ప్రతిదానికి కూడా ఫలమును ఆశిస్తూ ఉంటే ఎప్పుడూ దీన స్వభావంతో ఉంటాం. కనుక ఎంత కలిగి ఉన్నాము అనేది కాదు ఇక్కడ సంతోషానికి అవధి.
ఎంత ఉన్నా ఇంకా ఏదో ఆశిస్తూ ఉంటాడు కనుక ఎంత గొప్ప భాగ్యము కలిగి ఉన్నవాడు కూడా ఈరోజు తృప్తి అనేది వాడికి లేదు. ఎందుకంటే వాడు ఆశించిన ఫలం ఇంకేదో ఉంటుంది, అది రాలేదు కనుక వాడు కూడా దీనుడుగానే ఉంటాడు. కనుక ఈ దీనత్వము అనేది ఉన్నంత వరకు వాడిని భాగ్యవంతుడు అని అనలేం. ఎన్ని ఉన్నా వాడు దీన స్వభావంతో ఉంటాడు కనుక వాడు ఏ రకంగానూ తృప్తిని అనుభవించలేడు. కనుక వాడు నిర్ధనుడే, అంటే ధనము లేనివాడే, ఆనందము లేనివాడే అవుతాడు. కనుక ఏమి ఉన్నది అన అనేదానికంటే కూడా ఎలా దాన్ని అనుభవిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. ఎంత తృప్తిగా అనుభవిస్తున్నాము. ఈ యొక్క కర్మాచరణ అనేది సక్తత లేనప్పుడు చిన్న ఫలముకు కూడా ఆనందాన్ని పొందగలుగుతాం. ఏ తృణము పణము ఏది వచ్చినా దాన్ని ఆనందంగా స్వీకరించగలుగుతాం, తృప్తిగా అనుభవించగలుగుతాం. ఇలా తృప్తిగా ఆనందంగా జీవించే జీవితమే నిజమైన జీవితం తప్ప ఎన్నో కలిగి ఉండి కూడా ఎప్పుడూ కూడా ఆ యొక్క నిరుత్సాహంతో దీన స్వభావంతో మెలిగే వారి యొక్క జీవితము ఒక విధంగా వ్యర్థమే అని భగవాను యొక్క భావన ఇక్కడ. అది గమనించుకోవాలి మనం. అలా మరికొంత చెప్తూ, బుద్ధియుక్తో జహాతీహ ఉభే సుకృత దుష్కృతే తస్మాద్యోగాయ యుజ్యస్వ యోగః కర్మసు కౌశలం అన్నారు. ఈ సమత్వ బుద్ధియుక్తుడు బ్రతికి ఉండగానే పుణ్యపాపముల రెండిటికి అతీతుడు కాగలుగుతాడు. కావున ఆ యోగమును సాధించుటకు యత్నింపుము. కర్మములందలి కౌశల్యమే యోగము అన్నారు ఇక్కడ. కుశలత్వం, నేర్పరితనం ఏదైతే ఉందో అదే యోగము. అంటే కర్మ ఆచరిస్తూ ఆ కర్మని అంటకుండా, ఆ కర్మని ఆ కర్మ వల్ల వచ్చే బంధనాల్ని అంటకుండా కర్మాచరణ చేసేటువంటి నేర్పరితనాన్ని కౌశల్యము, కుశలత్వము అన్నారు. దాన్నే యోగము అన్నారు. కావున ఈ సమత్వ బుద్ధి అనేది కలిగి ఉన్నటువంటి వాడు జీవించి ఉండగానే, ఇలా మీద బ్రతికి ఉండగానే పుణ్యపాపములు రెండింటికి కూడా అతీతుడు కావాలి. ఎందుకు అంటే కర్మ అనేది ఏ విధంగా అయినా సరే బద్ధతే కలిగిస్తుంది అంటాం. ఎప్పుడు అది సక్తత కలిగినప్పుడు, నేను చేస్తున్నాను అనే అహంభావనతోటి దేహభావనతో చేయబడే కర్మ ఏదైనా సరే బంధనాన్నే కలిగిస్తుంది. సక్తతతో చేసే కర్మ ఏది అయినా బంధనమే, పాపకర్మ అయినా బంధనమే, పుణ్యకర్మ అయినా బంధనమే.
చాలామంది అనుకుంటాం, మేము పాపము చేయట్లేదు కదా, పుణ్యమే చేస్తున్నాం కదా, కనుక మనకి మోక్షం వస్తుంది అనుకుంటాం. కానీ పాపమైనా పుణ్యమైనా సక్తత అనేది ఉన్నప్పుడు, నేను అనేటువంటి భావన ఉన్నప్పుడు తప్పకుండా అది బద్ధత్వాన్నే కలిగిస్తుంది. అంటే దాని ఫలితాన్ని మనమే అనుభవించాలి. మళ్ళీ దాని ఫలితాన్ని అనుభవించడం కొరకైనా మళ్ళీ జన్మకు రావాలి. కనుక ఇక్కడ పుణ్యకర్మ కూడా, అంటే పాపకర్మ అనేది ఒక విధంగా ఇనుప సంకెళ్ళు వేస్తే, పుణ్యకర్మ అనేది బంగారు సంకెళ్ళు వేస్తుంది. కానీ రెండు సంకెళ్ళే. కనుక ఇనుప సంకెళ్ళైనా నిన్ను బంధిస్తుంది, అలాగే బంగారు సంకెళ్ళైనప్పటికి కూడా నిన్ను బంధిస్తాయి. కనుక అవి ఏమి సంకెళ్ళు అనే దానికంటే కూడా ఏ విధంగా ఉన్నామో, వాటి వల్ల బంధింపబడుతున్నామా లేదా అనేది చాలా ముఖ్యం. కనుక కర్మని పుణ్యకర్మైనా పాపకర్మైనా ఏదైనా మనసుతో నేను చేస్తున్నాను అనే అహం కలిగి చేసినంత వరకు కూడా అది మనకి బద్ధతనే కలిగిస్తుంది. దాని ఫలాన్ని అనుభవించక తప్పదు, అనుభవించడం కొరకు మళ్ళీ జన్మ పరంపరలకు రాక తప్పదు అని ఇక్కడ కర్మ సిద్ధాంతాన్ని తెలియచేస్తూ అసలు యోగం అంటే ఏమై ఉన్నది అని చెప్పారు. ఈ యొక్క సక్తత లేకుండా, అంటే కర్మలు చేస్తూ కూడా దానివల్ల ఏ విధమైనటువంటి బద్ధత్వాన్ని పొందకుండా పని చేయటం ఏదైతే ఉందో, అలా నేర్పరితనంగా చేయటం ఏదైతే ఉందో దాన్ని కుశలత్వము, దాన్ని యోగము అన్నారు. ఆ విధానాన్ని తెలుసుకుని మనం మన నిత్య కర్మానుష్ఠానము చేస్తూనే ఇక్కడ ఏం మార్చుకోవాలి? నిత్య కర్మలు వేటిని మార్చుకోవాల్సిన అవసరం లేదు. మన నిత్యానుష్ఠానాన్ని నిత్యానుష్ఠానంగా జరుపుకుంటూనే మార్చుకోవాల్సింది భావాన్ని మార్చుకోవాలి. నేను చేస్తున్నాననే భావాన్ని పరమాత్మ చేత చేయించబడుతున్నాను, దేహం అనేది చేస్తుంది అనేటువంటి భావము కలిగి దేని యొక్క ఫలమును ఆశించకుండా ఏదొస్తే అది దాన్ని స్వీకరణ చేసేటువంటి సమత్వ బుద్ధిని పెంచుకోగలిగితే దాన్ని కుశలత్వము, నేర్పరితనము, అదే యోగమవుతుంది. అదే పరమాత్మతో చేరికని కలిగిస్తుంది, కలయికని కలిగిస్తుంది అని చెబుతూ కర్మజం బుద్ధియుక్తా హి ఫలం త్యక్త్వా మనీషిణః జన్మబంధ వినుర్ముక్తాః పదం గచ్చంత్యనామయం. సమత్వ బుద్ధితో కూడిన కర్మయోగ పరాయణులు కర్మజన్య ఫలమునందు ఆసక్తి మాని జన్మ బంధనముల నుండి విడివడిన వారై ఉపద్రవరహితమైనటువంటి మోక్ష పదవిని పొందగలుగుతున్నారు అన్నారు. అంటే మోక్షాన్ని పొందటానికి ఎవరు అర్హులో ఇక్కడ చెప్పారు.
ఈ కర్మయోగము ద్వారా మోక్షాన్ని ఎవరు పొందగలరో ఇక్కడ వివరణ చేశారు. ఎవరు అంటే తమ భావాన్ని సమభావానికి తెచ్చుకుని సమత్వ బుద్ధితో కూడినటువంటి కర్మయోగ పరాయణుడు, బుద్ధిని సమభావనతో ఉంచుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో ఈ కర్మ వల్ల వచ్చేటువంటి ఫలితమునందు ఆసక్తిని బా ఎప్పుడైతే విడిచిపెడతారో అటువంటి వారే జన్మ బంధనముల నుంచి విడివడుతారు. ఈ యొక్క జన్మ నుంచి మరొక జన్మకు పోతున్నటువంటి విధానాన్ని మనం ఎప్పుడైతే ఇలా ఉండగలుగుతామో అప్పుడే తొలగించుకోగలుగుతాం. లేకపోతే ఈ జనన మరణ చక్రంలో చిక్కుకోవలసిందే. ఒక కర్మ నుంచి ఇంకొక కర్మ, ఒక కర్మ యొక్క ఫలము నాశిస్తూ ఇంకొక కర్మాచరణ చేస్తూ ఇలా ఒకదాని నుంచి ఒకటి మనము సక్తతతోటి బద్ధత్వాన్ని కొని తెచ్చుకుంటూ ఉంటాం. కానీ ఎవరైతే ఈ సక్తతని విడిచిపెడతారో అప్పుడే బద్ధత అనేది ఏర్పడదు, అది బంధాన్ని కలగచేయదు ఆ కర్మ. ఇలా అన్ని కర్మల్ని ఇదే విధంగా ఎప్పుడైతే సక్తత లేకుండా దేహమును ఒక బొమ్మలా నడిపిస్తూ పరమాత్మ చేత ఆడింపబడుతున్న ఈ దేహము క్రియ చేస్తుంది, కర్మాచరణ చేస్తుంది అంతే అని దాని యందు ఎట్టి భావన లేనటువంటి వారే యాదాలాపంగా ఉదాసీనంగా కర్మాచరణ చేస్తున్నటువంటి వాడికి మాత్రమే జనన మరణ చక్రములో ఉండేటువంటి ఆవశ్యకత ఉండదు. ఎందుకంటే వాడికి పాపము ఉండదు, పుణ్యము ఉండదు. ఈ రెండూ లేని స్థితే కర్మక్షయం అవుతుంది. కనుక కర్మ అనేది ఏది మిగిలి ఉన్నా అది మనకి మళ్ళీ జన్మ పరంపర. కానీ జన్మ లేని మోక్ష పదవిని పొందాలి అంటే అటువంటి ఉపద్రవరహితం అంటే ఇంకా అన్ని పదవులు కూడా ఇక్కడిక్కడే పొందుతాం. ప్రతి దానిలోనూ ప్రతి పదవిలోనూ కూడా ఎక్కడో ఒక చోట దుఃఖము కూడా ఇమడే ఉంటుంది. ఎంత గొప్ప పదవైనా చక్రవర్తికి కూడా దుఃఖం ఉంటుంది, మన దేశాన్ని పరిపాలించే మహారాజులకు కూడా దుఃఖం ఉంటుంది, ప్రధానికి కూడా దుఃఖము. ఎందుకంటే వాళ్లకు ఉండేటువంటి ఎన్నో రకాల ఎన్నో విపత్కర పరిస్థితులు ఉంటాయి. కానీ మరి ఏది ఏ రకమైన విపత్కరము లేనటువంటి పదవి అయ్యున్నది అంటే అది ఒక ముక్తి స్థానమే. అన్నింటికంటే కూడా ఉత్తమోత్తమైనటువంటి స్థితి అది. అక్కడ ఏ రకమైన ఉపద్రవము లేనటువంటిది, ఏ భయము లేనటువంటిది, అభయస్థానమై ఉన్నది. అటి అటువంటి స్థానాన్ని పొందాలి అంటే ఈ విధముగా పాపకర్మ నుంచే కాకుండా పుణ్యకర్మ నుంచి కూడా ఎప్పుడైతే విడుదలయ్యి సక్తత లేని విధంగా ఉంటూ కర్మని క్షయం చేసుకోగలుగుతామో, అసలు ఎక్కడా కూడా ఏమి మిగలకుండా అయిపోతుందో, మనము ఈ జీవన ప్రయాణాన్ని ముగించే సమయానికి మనతో తీసుకువెళ్ళడానికి ఏమీ ఉండకూడదు.
ఎందుకంటే ఉంటే గనక తప్పకుండా ఫలాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మకు రావాలి. అది పాపం అనుకోండి, దాని పర్యవసానం మరుజన్మలో దుఃఖం వస్తుంది. పుణ్యం అనుకోండి, దాని పర్యవసానంగా సుఖాన్ని అనుభవించాలి. మరి ఆ సుఖాన్ని అనుభవించడం కొరకైనా జన్మకు రావాలి. కానీ మళ్ళా అలా జన్మకు వచ్చి మళ్ళీ ఏవేవో కర్మలు చేసి మళ్ళీ పాపకర్మ చేస్తే మళ్ళీ ఇంకా హీనత్వంలోకి వెళ్ళిపోయేటువంటి దుస్థితి ఏర్పడుతుంది. కనుక వివేకము కలిగిన వాడు ఎప్పుడూ కూడా కర్మని క్షయం చేసుకోవడానికే ప్రయత్నిస్తాడు, కర్మని వృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించడు. కనుకనే ఆ విధంగా కర్మాచరణ చేస్తూ సక్తతను విడిచిపెట్టమని పరమాత్మ బోధించారు మనకి. యదా తే మోహకలిలం బుద్ధిర్వ్యతితరిష్యతి తదా గంతాసి నిర్వేదం శ్రోతవ్యస్య శ్రుతస్య చ. నీ బుద్ధి మోహజాలమును అతిక్రమించి ఎప్పుడైతే వెళ్ళగలుగుతుందో అప్పుడు నీవు వినదగినదియు విన్నవియు అయినటువంటి అన్నింటి యందు అన్ని కర్మ విషయమునందు కూడా విరక్తిని పొందెదవు అన్నారు. అంటే వాటి వల్ల ఇంకా నీకు ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదు. ఎప్పుడు ఎప్పుడైతే నీవు నీ బుద్ధి ఈ మోహజాలమునంతటినీ అతిక్రమించి ఎక్కడైతే స్థితం కావాలో, ఎక్కడైతే ఐక్యతను పొందాలో అలాంటి స్థితిని అనుభవిస్తున్నప్పుడు అప్పుడు ఇంకా వినవలసినవేవి ఉండవు. అప్పటి వరకు విన్నవి తెలుసుకున్నవి అన్నీ కూడా అప్పుడు ఏవి కూడా నీకు ఉపకరించేవి అంటే ఏంటి, వాటి వల్ల ప్రయోజనం ఉండదు ఇక. కనుక మనం ఇన్ని గ్రంథాలను అవపోసన పట్టి ఇన్నింటిని అధ్యయనము చేసి ఏవేవో సాధనలు చేసి ఇన్ని చేస్తూ ఉంటాం. అన్నీ కూడా లక్ష్యాన్ని పొందే వరకే. లక్ష్యసిద్ధి కలిగిన తర్వాత ఆ లక్ష్యమును ఎప్పుడు లక్ష్యమునందే నువ్వు నిలకడత్వంగా ఉండిపోయినప్పుడు, స్థితమైపోయినప్పుడు ఇంకా మరలా వీటి గురించిన ఆలోచన ఉండనే ఉండదు. కనుక ఒక శిఖర అధిరోహణ అంటే ఒక పర్వతాన్ని అధిరోహించాలి అనేటువంటి ప్రయత్నంలో ఉన్నవాడికి తాను అధిరోహించవలసినటువంటి ఆ పర్వతాన్ని ఏ విధంగా అధిరోహించాలి, ఎలా వెళ్ళాలి, దానికి ఉపాయాలు ఏమిటి, దానికి ఉపకరణాలు ఏముండాలి, పరికరాలు, ఇలా అన్నీ వాడు ఆలోచన చేయాలి, అందరినీ అడిగి తెలుసుకోవాలి. కానీ ఏదో ఒక రోజున వాడు సఫలీకృతుడవుతాడు వాడి ప్రయత్నములో. ఆ తాను లక్ష్యాన్ని అందుకుంటాడు, గమ్యాన్ని చేరుకుంటాడు. గమ్యమును చేరుకున్న తరువాత ఇప్పటి వరకు తాను అధిరోహించి రావడానికి చేసిన ఉపాయాలన్నీ కూడా అప్పటికి అవసరమా అంటే అక్కడే ఉన్నాడు వాడు, ఎక్కడికి పోవాలో అక్కడికే ఉన్నాడు. అయితే ఒక సామాన్యంగా భౌతికంలో ఒక పర్వతాన్ని అధిరోహిస్తే వాడు మళ్ళీ దిగి రావాలి.
కానీ ఇక్కడ చెప్పేటువంటి పరమాత్మ యొక్క లక్ష్య సిద్ధి ఉందే, దాన్ని అధిరోహించగలిగితే, దానితో ఒక్కసారి ఏకీకృతం కాగలిగితే, అందు లయమవ్వగలిగితే మరల తిరిగి రావలసిన అవసరమే ఏర్పడదు. కనుక ఆ చోటన లయమైనప్పుడు ఆ మనస్సు అనేది అక్కడి వరకు తీసుకెళ్ళగలుగుతుంది మనల్ని. చూడండి, మనస్సు అనేది పరమాత్మకు ఈవలదే. మనకి ఎన్ని ఉపాయాలు చెప్పినా, ఎంత జ్ఞానాన్ని వివరించినా, ఏ ఏ గ్రంథాల్లో ఏమేమి సిద్ధాంతాలున్నాయో అన్నీ తెలియజెప్పినా ఈ మనసే. కానీ ఈ మనసు మనల్ని ఎచ్చోటు వరకు తీసుకెళ్ళగలుగుతుంది. ఎక్కడి వరకు అంటే ఆ పరమాత్మ సాన్నిధ్యం వరకు విచక్షణ కలిగిన మనసు మాత్రమే నిన్ను అచ్చడి వరకు తీసుకువెళ్ళగలుగుతుంది. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దానికి కూడా అందదది. మరి ఎలా అందుతుందండి? ఆ మనస్సు కూడా ఎప్పటి వరకు తాను తెలుసుకున్నది, విన్నది అన్నింటినీ కూడా వదిలేసి ఏమీ తెలియని స్థితికి వెళ్ళిపోయినప్పుడే, నిరహంకార స్థితికి వెళ్ళిపోయినప్పుడే, తానంటూ ఏమీ మిగలనటువంటి స్థితికి వెళ్ళిపోయినప్పుడే, మనస్సు నేను లేను అనుకున్నప్పుడే, అనుకోవడానికి కూడా అది లేదు, నేను లేను అనుకోవడం కూడా ఒక భావనే కనుక ఆ లేను అనుకోవడానికి కూడా అది లేకుండా ఎప్పుడైతే అయిపోతుందో, ఆ మనసే లేనటువంటి స్థితిలో, భావనే రాని స్థితిలో అనుభవింపబడేదే పరమాత్మ అనుభవం అన్నారు మన పెద్దలు. మహనీయులు ఎందరో అనుభవించి మనకి ఆ యొక్క ఆధారాన్ని మనకు అందించారు. ఈ ఉపనిషత్తులుగా కానివ్వండి, వేదాల యొక్క ఆధారంగా కానివ్వండి, శృతి వాక్యములుగా మనకి ఇలా మహనీయుల యొక్క అనుభవాన్ని తెలియజేశారు. అది పరమ సత్యమై ఉన్నది. కావున ఈ మానవ మేధస్సుకి అందినంత వరకు కూడా తెలివితేటలన్నీ కూడా ఆ పరమాత్మ యొక్క సృష్టికి ఈవల ఉన్నవి తప్ప ఆవలకు మాత్రం పోలేం. ఇక్కడ ఎంతో గొప్పవాళ్ళం అనుకుంటాం, చాలా తెలివైన వాళ్ళం అనుకుంటాం, మేము ఏమేమో చేయగలం అనుకుంటాం, అన్నీ చేస్తాం. కానీ అసలు నేనెవరినో నాకు తెలియదు. నేనెవరినో నేను తెలుసుకోవాలంటే ముందు నేను ఏమీ తెలియని వాడిని అవ్వాలి, అప్పుడే అది అర్థమవుతుందంట. కనుక ఆ అనుభవాన్ని పొందాలంటే మనసుకి అటువంటి నిరహంకార స్థితిలోకి రావాలి. కానీ అటువంటి నిరహంకార స్థితి ఏమీ లేని స్థితిలోకి మనసుకు మనసు వెళ్ళాలంటే ప్రారంభములో ప్రయత్నంతో ఈ ప్రయత్నాలన్నీ అవసరమే, ఈ సాధనలన్నీ అవసరమే. ముందు మహనీయుల వాక్యాలు వినాలి, శ్రవణం చేయాలి, దాని విచారణ చేసుకోవాలి, దాన్ని స్థితి చేసుకోవాలి, అన్నీ అవసరమే. నిధిధ్యాసనములన్నీ అవసరమే. ఇవన్నీ చెయ్యగా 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 చివరికి మనసుకి తనకు తానుగా తెలియగా అది తనకు తానుగా నివృత్తి అయిపోయినప్పుడు అలా అప్పుడు అనుభవం అయ్యేదే పరమాత్మ యొక్క అనుభవము అన్నారు. కావున ఇవన్నీ వద్దని కాదు అర్థం, ఇవన్నీ ఆచరిస్తేనే ఆ స్థితి కలిగేది. కానీ అప్పుడు మాత్రం వీటి వేటి వల్ల కూడా ఇంక విన్నవి, వినదగినవి, తెలుసుకోదగినవి అక్కడ ఏమి ఉండవు, అవేమీ కూడా పనికిరానివి అవుతాయి. యథార్థముగా భగవాన్ యొక్క అనుభూతి కలిగినప్పుడు ఏమి చేస్తాడు అని ఒక ఆయన ఒక భక్తుడిని అడిగితే ఏమీ చేయడు, రెండు చేతులు ఎత్తి నమస్కరిస్తాడు అన్నారు. ఎందుకు అంటే అక్కడ నాదేమీ లేదు ప్రభు, అంతా నీదే. ఎందుకంటే పరమాత్మ ఎప్పుడూ కూడా మన తెలివితేటలతో అగుపించేది కాదు, అనుభవానికి వచ్చేది కాదు. కనుక ఎప్పుడైనా ఆయన అనుగ్రహంతో ఇదిగో నన్ను చూడు అని ఆయనకు ఆయన వ్యక్తమైతే నీకు దర్శనం తప్ప, అనుభవం తప్ప, నీ సొంత తెలివితేటలు ఉన్నంత వరకు పరమాత్మని నీ యొక్క తెలివితో మాత్రం పట్టుకోలేవు, ఈ భౌతికమైన తెలివితో మాత్రం అందుకోలేవు. కనుక నువ్వు ఏమీ లేని స్థితికి వెళ్ళినప్పుడు అక్కడే పరమాత్మ తన్ను తాను వ్యక్తం చేసుకుంటారు అని దీని యొక్క భావన. శృతి విప్రతిపన్నాతే యదా స్థాస్యతి నిశ్చలా సమాధావచలా బుద్ధి తదా యోగమవాప్స్యసి. వేదవాదములతో చీదర పట్టిపోయిన నీ బుద్ధి ఆత్మయందు కుదురై నిలిచినంతటా నీవు పరమార్థ జ్ఞానమును ప్రాప్తించగలవు అన్నారు. కనుక ఎప్పుడూ కూడా బుద్ధి అనేకంగా ఉన్నంత వరకు కూడా వేదవాదములతో కూడి అనేక మార్గములతో చపలత్వంగా ఉన్నప్పుడు ఉన్నంత వరకు కూడా ఆత్మయందు నిలకడత్వాన్ని పొందలేదు. కానీ ఎప్పుడైతే అన్నింటినీ అంటే అన్నిటినీ రుచి చూచి రుచి చూసి ఎలా అయితే మనము వీటిల్లో సారము లేదన్నట్టుగా విడిచిపెట్టేసినప్పుడు ఎక్కడో ఒకచోట సారవంతమైన దాన్ని పట్టుకుంటామో, అలాగే వీటన్నిటినీ కూడా అంతో ఇంతో మనము ఆచరణలో పెట్టి చూస్తూ చివరికి పరమాత్మ యందు నిలకడత్వాన్ని పొందడానికి ఏదైతే అవసరమో దాన్ని స్వీకరణ చేసి ఆ విధముగా మనం ఆచరణలో పెట్టినప్పుడు ఆత్మయందు నిశ్చలత్వము కలిగినప్పుడు అది అక్కడ ని ఆ బుద్ధి అందు నిలిచిపోయినప్పుడు మాత్రమే పరమార్థ జ్ఞానమును అనుభవించగలవు అని చెప్పి భగవానుడు అర్జునుడికి హితవు చెబుతూ ఈ యొక్క జ్ఞానాన్ని బోధించారు. ఇది విన్నంతనే అర్జునుడికి ఇక్కడ ఒక ప్రశ్న వచ్చింది. ఆ ప్రశ్నే ఇప్పుడు అర్జునుడు భగవాన్ని ముందు ఈ విధంగా ఉంచుతున్నారు, ఇలా ఉండాలని చెప్తున్నారు కదా, ఇలా ఉన్న ఆయన్ని అసలు ఎలా ఉంటారు ఏమిటి తెలుసుకోవాలి అని చెప్పి ఆయనకి అక్కడ ఒక ఆలోచనతోటి మనందరి తరపున వకాల్తా తీసుకుని అర్జునుడు ఆ రోజున పరమాత్మని ప్రశ్న వేసి ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పట్లో కూడా మనలో చాలామందికి అసలు వివ విధానము తెలియక మహనీయులు అనేవారు అసలు వారి స్థితి ఎలా ఉంటుందో గమనించుకోలేక మనము తికమక పడుతూ ఉంటాం. కానీ వారిని యథార్థముగా వారి యొక్క ఆచరణ ద్వారా, వ్యవహారం ద్వారా మనం ఎలా తెలుసుకోవచ్చో తెలియచెప్పడానికి అర్జునుడు ఈ ప్రశ్న వేసి అటువంటి వారికి ఆయన ఒక పేరు కూడా పెట్టాడు, అదే స్థితప్రజ్ఞుడు. అర్జును యొక్క ఈ ప్రశ్నతో మనకి ఇక్కడ సమాధానం ఇస్తారు భగవానుడు. అర్జున ఉవాచ స్థితప్రజ్ఞస్య కా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీహి కిం ప్రభాసేత కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు అడుగుతున్నాడు, కేశవ, సమాధినిష్ఠుడైనటువంటి స్థితప్రజ్ఞుని యొక్క లక్షణములు ఏ విధముగా ఉంటాయి? వాడు ఎట్లు పలుకుతాడు, ఎట్లుండును, ఎట్లు వ్యవహారము చేస్తాడు అని అర్జునుడు ప్రశ్నించాడు. అసలు అటువంటి ఇంతవరకు చెప్పావే, అక్కడ స్థితమైన వాడెవ్వడో వాడే ఈ మాయను దాటుతాడు, వాడికి ఇంక వేరే విధానమే ఉండదు, అట్టివాడే పరమాత్మని పొందుతాడు అని చెప్తున్నారే. అటువంటి స్థితమైనటువంటి ప్రజ్ఞ కలిగినటువంటి వాడు మరి ఎలా తెలుసుకోవాలి? వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? వాడు ఏమి మాట్లాడుతాడు, ఏ విధముగా వ్యవహారము చేస్తాడు, ఎట్లుంటాడు అని చెప్పి భగవాన్ని ప్రశ్నిస్తే దానికి సమాధానముగా పరమాత్మ చెబుతూ శ్రీ భగవానువాచ ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. శ్రీ భగవానుడు ఇలా అంటున్నాడు, అర్జున, మనస్సునందలి కోరికలన్నింటినీ పూర్తిగా విడిచి తనలో తాను తన్మయమై ఉండేవాడని స్థితప్రజ్ఞుడు అంటారు. అసలు స్థితప్రజ్ఞుడు అని ఎవరిని అంటారో చెప్పారు ఇక్కడ. ప్రజ్ఞ, ఆ ప్రజ్ఞలోనే స్థితమైనటువంటి వాడు. ప్రజ్ఞే పరమాత్మ. మనలో ఉండేటువంటి ప్రజ్ఞ ఏదో అదే భగవంతుడు. ఆ ప్రజ్ఞ లేకపోతే ఇంకేమీ లేదు. కానీ ఆ ప్రజ్ఞ ఆధారంగానే ఎన్ని క్రియాచరణ జరుగుతున్నాయి. కానీ ఎవరైతే వీటన్నింటి నుంచి కూడా వెనక్కి తిరిగి తమని ఆ ప్రజ్ఞలో స్థితం చేసుకుంటారో వాడే స్థితప్రజ్ఞుడు అనబడతాడు. అంటే వాడే ప్రజ్ఞాస్వరూపుడైపోతాడు. ఎక్కడెవడైతే ఈ మనసుని వెనదిప్పించుకుని ఆ ప్రజ్ఞలో స్థితం చేస్తాడో వాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. మరి అతను ఎలా ఉంటాడు అంటే మనస్సునందలి కామనలన్నిటినీ కూడా పూర్తిగా విడిచిపెట్టినటువంటి వాడై తనలో తాను తన్మయమై ఉంటాడు.
అసలు మనసులో ఉండేటువంటి కామన్లు వదిలిపెట్టడానికి అక్కడ మనసులో అసలు ఈ స్థితికి వెళ్ళిన వాడికి కోరికే లేదు, కామనే లేదు. ఎందుకంటే వాడు పూర్తి విచారణ చేసిన వాడై ఉంటాడు. ఇక్కడ కోరదగినదంటూ ఏమీ లేదని తెలుసుకున్న వాడై ఉంటాడు. ఈ భౌతికములో కోరవలసింది కానీ, అనుభవించవలసింది కానీ, తెలియవలసింది కానీ ఇంక ఏమీ లేదు. అన్నింటికీ ఆధారమైన మూలం ఏదైతే ఉందో అక్కడే వాడు స్థితమైపోయాడు. మరి అటువంటి స్థితిలో ఉన్నవాడికి ఇంకా కోరికలు పుట్టేటువంటి అగత్యం ఏముంటుంది? ఏది అసలు అక్కడ రానే రాదు, కలగనే కలగదు. ఇక్కడ అన్నీ కూడా విలువలేనివైపోతాయి, ఇవన్నీ అసత్యములైపోతాయి. సత్యము ఏదైతే ఉందో ఆ సత్యమునందు నిలకడ కలిగి ఉంటాడు. కనుక తనలో తానే తన్మయమై ఉంటాడు. తనలో తానే, తాను వేరు తనలో వేరు కాదు, తనలో ఉన్నది తానే. కనుక తనలో తానే తన్మయమై తాను తానుగా అయిపోతాడు. ఉన్నది అదొక్కటే, ఇంకా వేరుగా లేదు. ఇప్పటి వరకు ఆ తనలో నుంచి వచ్చిన ఇదంతా కూడా వేరుగా అయ్యి ఇదే ఇక్కడ మాయానాటకం ఆడింది. కానీ ఎప్పుడైతే మళ్ళీ దేని నుంచి పుట్టిందో దానిలోకి వెళ్ళిపోయిందో అది దానిలోనే తన్మయమైపోతుంది. అలా తన నుంచి పుట్టింది తనలో తన్మయమైపోయేటువంటి స్థితిని స్థితప్రజ్ఞ అన్నారు. కనుక ఇంకొకటి అనేది వేరుగా లేనే లేదు. జీవుడు ఉన్నాడు అనుకుంటాం, కానీ జీవుడు కూడా లేడు వాస్తవానికి. కానీ జీవుడు కూడా ఒక భ్రమే, తన నుంచి పుట్టిన నీడ, తన నుంచి పుట్టినటువంటి ఛాయ ఎలా ఉంటుందో ఆ నీడ ఉంటుంది, కానీ రెండు కావు. తన నుంచి వచ్చినదే ఆ నీడ. కానీ అది ఎప్పుడుంటుంది చూడండి, సూర్యోదయం అయ్యింది. ఆ సూర్యుని యొక్క కాంతి ఉదయం కాలంలో ఏటవాలుగా పడుతున్నప్పుడు మన నీడ కూడా పొడవుగా సాగుతుంది. అదే కొంచెం సూర్యుడు నడినెత్తికి ఎక్కుతున్నాడు, నీడ కూడా పొట్టిదైపోతూ ఉంటుంది. సరిగ్గా మధ్యాహ్న సమయం అయింది అంటే సూర్యుడు పూర్తిగా ప్రకాశవంతమై ఉన్నాడు, మిట్ట మధ్యాహ్నం. అప్పుడు నీడ కనపడదండి. ఎక్కడుంటుంది? ఉంటుంది, కానీ ఎక్కడుంటుంది? నీ పాదాలను అంటుకు పెట్టుకుని లోప దాంట్లోనే అణిగిపోతుంది. మరి అలా ఉన్న నీడే మళ్ళీ సూర్యాస్తమయమయ్యేటప్పటికీ అది ఏటవాలు కిరణాలు పెట్టేటప్పటికి మళ్ళీ నీడ పొడవుగా సాగుతుంది. కానీ అసలు నీడ వాస్తవమా? అసలు ఉందా? సత్యమా? కానే కాదు. రెండుగా ఉన్నట్టుగా తోస్తుందే కానీ నేను వేరు నీడ వేరు అంటే ఎలా అయితే ఒప్పదో అలాగే భగవంతుడు వేరు జీవుడు వేరు అనుకునేది కూడా అంతే భ్రమ. వాస్తవానికి ఉన్నది ఒక్కటే, రెండు అనేది లేనే లేదు, ఉన్నట్టుగా అనిపిస్తుందంతే.
కానీ ఎందువల్ల అనిపిస్తుంది? భ్రమ వల్ల, అంటే జ్ఞానము లేకపోవడం వల్ల, యథార్థాన్ని గుర్తించకపోవడం వల్ల రెండు అనేటువంటి భ్రమ కలుగుతుంది. ఎలా అయితే మన జ్ఞానం అనేది చాలా అల్పం జ్ఞానము కలిగి ఉంటామో అప్పుడు మన నీడ ఎలా అయితే పొడవుగా సాగిందో అదే విధముగా ఈ జీవత్వము, ఈ జీవత్వంతో కూడినటువంటి వ్యవహారం కూడా చాలా ఎక్కువగా అనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే మళ్ళీ ఆ ప్రజ్ఞ అనేది పెరిగి జ్ఞానం అనేది కలిగి ఆ యొక్క మిట్ట మధ్యాహ్నం ఉండేటువంటి సూర్యునిలాగా ఆ జ్ఞానం అనేది వృద్ధిలోకి వచ్చినప్పుడు ఆ నీడ ఎలా అయితే అంతమైపోయిందో ఆ విధంగానే జీవుడు అనేవాడు లేకుండా ఉన్నటువంటి ఒకే దేవుడు పరమాత్మ ఒక్కడే అనే సత్యము వ్యక్తమవుతుంది. అలా అదేవిధంగా మరలా అజ్ఞానం అనేది కలిగితే ఆ నీడే ఉన్నట్టుగా భ్రమ వస్తుంది. ఈ విధముగా రెండు అనేది లేనే లేదు కనుకే స్థితప్రజ్ఞుడు అనేటువంటి వాడు తనలో తానై ఉంటాడు, తన్మయమై ఉంటాడు. అటువంటి వాణ్ణి స్థితప్రజ్ఞుడు అంటారు అని చెప్పి భగవానుడు తెలియజేశారు. మరి ఆయన ఎలా ఉంటాడు అని అర్జునుడు అడిగాడు. దానికి సమాధానం చెప్తూ దుఃఖేస్వనుద్విగ్నమనాః సుఖేషు విగతస్పృహః వీతరాగ భయక్రోధః స్థితధీర్మునిరుచ్యతే. ఈ శ్లోకం ద్వారా ఈ యొక్క స్థితప్రజ్ఞుని యొక్క లక్షణాలు, ఆయన ఎలా ఉంటాడో మనకి తెలియజేస్తారు. ఆ వివరణంతా మనము వచ్చే భాగములో తెలియజేసుకుందాము. హరి ఓం తత్సత్.